ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి నాలుగు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువా గ్రంథం మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రయాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. వ్యాఖ్యానాంశం: యెహోషువా మొదటి భాగం పోరాటము కొరకు సిద్ధపడెను. వ్యాఖ్యానాంశం: యెహోషువా మొదటి భాగం పోరాటము కొరకు సిద్ధపడెను. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీయుల సుదీర్ఘమైన అరణ్య యాత్రలో యెహోషువా మోషేకు నమ్మకమైన పరిచారకుడిగా ఉన్నాడు. ఇప్పుడు మోషే చనిపోయాడు. దేవుని ప్రజలను వాగ్దత్త దేశంలోకి నడిపించాల్సిన క్రొత్త నాయకుడు యెహోషువా గనుక తన ముందున్న ప్రయాణానికి దేవుడు యెహోషువను ప్రోత్సహించి దిశానిర్దేశం చేస్తున్నాడు. ఇశ్రాయేలీలకు దేవుడు అనుగ్రహించుచున్న దేశాన్ని వారు అనుభవించాలంటే ముందుగా వారు అనేక యుద్ధాలు చెయ్యాలి. విశ్వాసులమైన మనం కూడా సాతాను సంబంధమైన ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు విజయాన్ని అందించిన దేవునికి వందనాలు. యెహోషువ నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలి. దేవుడు వారి పితరులకు ఇస్తానని ప్రమాణం చేసిన దేశమును ఆయన ప్రజలకు అతడు స్వాధీనం చేస్తాడు. అలా చెయ్యాలంటే ముందుగా ఆ దేశాన్ని జయించాలి. దేవుడు యెహోషువకు విజయం అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. కానీ అది సులభమైన విజయం కాదు, అలవోకగా చేయగలిగినది కాదు. అతడు అంచెలంచెలుగా ఒక్కొక్క అడుగు ఆ దేశాన్ని జయించాలి. కానీ ఇంకా చాలా కష్టమైన విషయం ఒకటి ఉంది. ఏంటంటే దేవుడు మోషే ద్వారా ఇచ్చిన ధర్మశాస్త్రమంతటిని అతడు పాటించాలి. దేవుని వాక్యాన్ని ఆయన ఆజ్ఞాపించినట్లే ఖచ్చితంగా పాటించాలి. యెహోషువ దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తిరగకూడదు. కుడి ఎడమ అంటే నేటికి కూడా ఒకటే అర్థం. కుడివైపునకు తిరగటం అంటే దేవుని వాక్యానికి ఏదో ఒకటి జోడించటమే.
పరిసయ్యులు దేవుని ఆజ్ఞలకు తమ సంప్రదాయాలను జోడించారు. ఎడమవైపునకు తిరగటం అంటే దేవుని వాక్యం నుండి కొంత తీసివేయటం అని అర్థం. సద్దూకయ్యులు పునరుత్థానాన్ని, దేవదూతలను, ఆత్మలను విశ్వసించలేదు. మనం అభివృద్ధి చెందాలంటే దేవునికి ఈ రెండూ అంగీకారయోగ్యం కాదు. మనం దేవుని వాక్యానికి లోబడేలా జాగ్రత్త పడదాం. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.